హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అయితే సండే స్పెషల్ అండి. లాస్ట్ సండే అయితే బగారా రైస్ చికెన్ కర్రీ చేశాను. మా వాళ్ళైతే మసాలా తిని బోర్గా ఉందనేకి ఈరోజైతే నేనైతే చేప అనేది తీసుకున్నానండి. 2 కేజీలండి ఫ్రెష్ చేప ఇది. ఒకే చేప తీసుకున్నాను. నేనైతే మార్కెట్ నుంచి వచ్చేలేకి లేట్ అయ్యేలేకి చేప వీడియో అయితే తీయలేకపోయాను ఫాస్ట్ ఫాస్ట్గా రావటం వల్ల. ఇదైతే చేపల కూర అయితే పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇదైతే ఈ వీడియో అయితే మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ రెసిపీ అయితే చేపల కూరదైతే నేను వండిన తర్వాత వాళ్ళు తింటా ఉంటే నాకు అర్థమైపోద్దండి కూర ఎంత బాగుండేది అనేది. వాళ్ళ కళ్ళలో ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. నేను తినకపోయినా కానీ చూస్తూ ఉంటే తెలిసిపోద్ది టేస్ట్ అనేది నాకైతే. ఈ ముక్క అయితే హాఫ్ ముక్కేనండి. ఇదైతే చేప ఇలా బబుల్స్ అనేది పైకి వస్తే చాలా ఫ్రెష్ చేప అని అర్థం అండి ఇదైతే. ఈరోజైతే అమ్మ అయితే ఫస్ట్ తల వేసుకుంటారండి. ఆమె అయితే ముక్కలు అనేది ఎక్కువ వేసుకోదు. మా వారు మా అమ్మ అయితే తిన్నారు. నాన్నగారు చెల్లికి లేట్ అయిపోయిందండి ఈరోజు. నేనైతే చేపల కూర తిన్నాని చెప్పి నాన్నైతే నా కోసం బిర్యానీ అనేది తీసుకొని వచ్చారు. ఎంతైనా కన్న ప్రేమ చాలా గొప్పది కదండి. మా నాన్న గుర్తుపెట్టుకొని నా కోసం బిర్యానీ అనేది తీసుకొని వచ్చారు. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.